ఏమైందమ్మా?
ఎగ్జామ్కి వెళ్ళాను కదా అత్తయ్య, ఒక్క ముక్క కూడా రాయలేదు.
ఏ?
పైన ఏమన్నాడు, 3ంటికి సమాధానం రాయండి అన్నారు. ఇంకా 3 అవ్వలేదు, 1ంటికి పేపర్ లాక్కున్నాడు వచ్చి సారు. నేను ఎట్లా రాయాలి?
అట్టటి చేశాడు, 3 కాకముందే పేపర్ తీసుకుంటే ఎట్ట ఎగ్జామ్ రాస్తారు?
ఎట్లా రాస్తా నేను?
కంప్లైంట్ పెడదాంపా, కంప్లైంట్ పెడదాంపా.
సరే పదండి వెళ్దాం, పదండి. నేను ఒక్క ముక్క కూడా రాయలేదు.
వాడు కంప్లైంట్ 3 ఎట్లా పెడతాడు? పిల్లల్ని నేర్పిస్తాను ఎగ్జామ్ పదంపా, కంప్లైంట్ పెడదాం.
సరే.
దాంతో నేను అసలు బయటికి వెళ్ళనమ్మా ఈసారి నుంచి అసలు.
దేంతో దేంతో బయటికి వెళ్ళరు?
ఎవరో ఒకళ్ళతో నా దాని ఫ్రెండ్షిప్ కూడా మానేస్తాను నేను.
ఎందుకు, ఏమైంది అంతకన్నా? మీరు బాగా క్లోజ్ గా చిన్నప్పటి నుంచి.
ఏందమ్మా బాగా క్లోజ్ అయ్యి బయటికి పోయిన కాడి నుంచి ఏమంటదంటే, నేను ఆధార్ కార్డు తీయమంది కండక్టర్.
ఆ ఆ
ఆధార్ కార్డు తీయమంటే నేను ఆధార్ కార్డు తీసిస్తంటే, వదిన నీకు 66 వచ్చినాయి, 45 అంటావుగా అంటుంది కండక్టర్ ముందు.
ఆ ఆ ఓ అట్లా నిందా? గుళ్ళో అయితేనేమో పెద్దవాడు పెద్దవాడు బోని అనిద్ది, ఏడైతేనేమో నీకు 60 వచ్చినాయి అనిందా?
పెద్ద ఆవిడ అంటది నాకు 60 వచ్చినాయి అంది ముందు కండక్టర్ ముందు.
అట్లా అనకూడదు కదా అసలు ఆంటీ.
కండక్టర్ ఇట్లా చూసి నవ్వింది, నెలకొంది.
ఆ
ఇంకా సీటు ఖాళీగా ఉందిగా కూర్చో, ఇద్దరే కూర్చున్నారంటే అంటుంది, నీకు ఇద్దరే కనపడుతున్నారు మేడం, ఆడ సీట్లో ముగ్గురు ఉన్నారు అంటుంది మళ్ళా.
ఆ అంటే నేను ఇద్దరు అనిందా?
అన్నది. దాని ఫ్రెండ్షిప్పే వద్దు నాకు, యాడిపోయినా నన్ను అలాగే ఇరికిస్తుంది.
ఆ వద్దులే, ఆ వద్దు ఆంటీ, మంచిది కదా అసలుకి.
ఆ కండక్టర్ మంచిది కాదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నీకు 45 అందు.
ఆ అవును, అసలు అయిన వద్దులే ఆంటీ, మనకు వద్దులే, ఏం కాదు కానీ
ఆయన 100కు 10 రూపాయలు తగ్గిస్తారు, దానికి తగ్గిస్తారుగా, దానికి వచ్చినాయి 60.
వచ్చినాయా?
నేను అనలేదు ఇంకా.
వద్దులే అయినా ఆంటీ ఫ్రెండ్షిప్ మనకు వద్దులే అసలుకి.
నీకు 45 అంటావుగా వదినా, నీకు 45 అంటావుగా అంటుంది నన్ను పట్టుకొని.
ఆమెకి ఎప్పుడు అబద్ధం చెప్పాలి, ఎప్పుడు నిజం చెప్పాలి అసలు తెలియనే తెలియదు ఆంటీ.
నేను అసలు దాని ఫ్రెండ్షిపే నాకు వద్దు పో.
ఫ్రెండ్షిప్ వద్దులే, ఆ వద్దులే వద్దులే.
దాని ఏమైందిరా బంగారు తల్లి? ఎందుకు నాన్న ఎందుకు ఏడుస్తున్నావు?
నానమ్మ ఈరోజు నీ వల్ల టీచర్ కొట్టింది.
నా వల్ల టీచర్ కొట్టిందా? ఎందుకు? నేనేమన్నాను?
నువ్వు భూమి గుండు గుండలు అన్నావు కదా, కొండలు నదులు ఉంటాయి అన్నావు కదా.
అవును మరి.
మాకు మా బుక్లో ఆ క్వశ్చన్ వస్తే నేను ఆన్సర్ రాస్తే మిస్ కొట్టింది.
ఓ తల్లి, ఆమెకు తెలియకపోతే నిన్ను అడగమనొచ్చుగా.
మళ్ళీ రేపు మీ నాన్నమ్మ తీసుకురా అంది.
భూమి గుండ్రంగా లేదమ్మా, నేను ఎక్కడ చూసినా కూడా కొండలు, మా ఊరికైతే ఈ పక్క కొండలు ఈ పక్క కొండలు, అడవులు గుట్టలు ఉంటాయి, భూమి గుండ్రంగా ఉండదు. ఆమెకు నేను చెప్తాలే తల్లి, నువ్వు ఏడబో నేను చెప్తాలే, మీ టీచర్కి ఫోన్ చేసి నేను మాట్లాడతాను. అసలు భూమి గుండ్రంగా ఉందంట ఆమెకి. నువ్వు కూడా చూసావు కదా, చూసావు కదా, మన ఇద్దరం చూసాం కదా, ఎక్కడన్నా గుండ్రంగా ఉందా నున్నంగా ఉందా? మరి మనం ఎక్కడ రైటే కదా. నేను మాట్లాడతాను టీచర్తో, నేను మాట్లాడతాను, నువ్వు ఏడవ.